హాయ్ అండి, Tirupati వెళ్ళామని చెప్పాం కదా, ఇది ఇంకా విష్ణు విలాసం. ఇక్కడైతే దిగామండి. ఇక్కడ దిగిన తర్వాత చాలాసేపు అయితే వెయిట్ చేసామండి. బస్సులు అయితే రాలేదు. ఇవి ప్రైవేట్ బస్సెస్ అంట. ఇవి వస్తున్నాయి కానీ ఇవైతే మేము ఎక్కలేదండి. ఇంకా కొంచెం సేపటికి అయితే బస్సు వచ్చింది, అది ఎక్కేసాము. ఫ్రీ బస్ అంట అవి. ఇంక ఎక్కేసి డైరెక్ట్ కొండపైనే దించుతారంట అన్నారని చెప్పి మేము ఇంకా బస్సు అయితే ఎక్కామండి. ఇంకా బస్సు ఎక్కినాక అందులో చాలామంది కన్ఫ్యూజ్ చేసేసారు. ఇంకా మళ్ళీ కొంచెం దూరం వెళ్ళినాకైతే దిగేసాం. మళ్ళీ ఇంకా అక్కడి నుంచి ఇంకా వేరే బస్సు ఎక్కామండి. కొండపైకి వెళ్ళాము. ఇంకా కొండపైకి వెళ్తున్నప్పుడు నాకైతే బస్సు అస్సలు పడలేదండి. దారి మొత్తం వామిటింగ్స్ అవుతానే ఉన్నాయి. ఇంకా కొండపైకి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళినాక చెప్పాను కదా మా పాపకి ఈ వెంట్రుకలు ఇవ్వాలి అని చెప్పి. ఇంకా ఇదంతా అక్కడ కొండ పైన అండి అందరూ వెయిట్ చేస్తున్నారు. చాలామందికి టికెట్స్ కూపన్స్ ఇంకా దర్శనానికి దొరకలేదంట. అటువంటి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అలాగే రూమ్స్ దొరకని వాళ్ళు కూడా రూమ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడే బ్రషింగ్ అవన్నీ కూడా మాకు ఇంకా రూమ్ అవేమి అలాట్ చేయలేదు. ఇంకా ఇక్కడే బ్రష్ అయితే చేసేసుకున్నాము. మా వారేమో టికెట్స్ కోసం అని చెప్పి వెళ్ళారు. ఇంకా తర్వాత మేము మా పాపకి వెంట్రుకలు అయితే ఇచ్చామండి. అక్కడైతే ఖాళీగానే ఉంది, అదైతే వెంటనే అయిపోయింది. ఇంకా రూమ్ అలాట్ చేసేటప్పటికి మాకైతే చాలా టైం పట్టింది. ఇంకా రూమ్ ఇచ్చినాక లగేజ్ అంతా తీసుకెళ్ళి మేము ఆ రూమ్లో అయితే వేసేసాము. ఇంకా వేసేసినాక మొక్కులు కూడా ఎలాగో తీర్చేసుకున్నాం కదా. ఇంకా ఆ డే మొత్తం కూడా మేము గుళ్ళోనే ఉన్నాము. దర్శనం కూడా త్వరగానే అయిపోయింది.
అస్సలు ఎంతమందోనండి, నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడడము. ఫ్లోటింగ్ అసలు ఎంతమంది ఉన్నారు అంటే చాలామంది ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. ఎక్కడ పడితే అక్కడ జనాలు, అలాగే పడుకోవడం, అక్కడే ఉండడం, రూమ్స్ అవి ఉండేవాళ్ళు రూమ్స్లో ఉండడం, అలాగే బయట ఉండేవాళ్ళు ఉండడం, మొత్తం కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. అసలు నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇంత ఫ్లోటింగ్ అయితే చూడడము. మా వారు అన్నారు ఇంకా ఏంటండి ఇలా అంటేను ఇది వరల్డ్స్ రిచెస్ట్ టెంపుల్ కదా ఇలానే ఉంటుంది అని చెప్పి అయితే చెప్పారు. ఎంత కష్టపడ్డామో అండి పాపతోటి మేమైతే. కానీ ఒక్కసారి దేవుడి దర్శనం అందంగానే మనకి ఆ బాధ మొత్తం పోయింది. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. మా పాప అయితే అసలు ఏడుస్తూనే ఉంది, మమ్మీ వద్దు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పి. తను కూడా ఇదే ఫస్ట్ టైం ఇంత ఫ్లోటింగ్ చూడడము. ఇంకా మా ఇంటికైతే ఆరెంజ్ కలర్ పెయింటింగ్ వేసి ఉంటుందండి. ఇంకా ఇక్కడ గుళ్ళోనేమో వైట్ కలర్ కదా. మా పాప అయితే మమ్మీ ఆరెంజ్ ఇంటికి వెళ్ళిపోదాం, వైట్ ఇంటికి వద్దు ప్లీజ్, ఆరెంజ్ ఇంటికి వెళ్ళిపోదాం అని ఏడ్చింది. కొంతసేపటికి తను సెట్ అయ్యింది.
పర్లేదండి, మా వేరే పిల్లలతో పోలిస్తే మా పాప అయితే తక్కువే, అంతేమి ఏడిపించలేదు. ఇంకా దర్శనం కూడా బాగా జరిగిందండి. బాధని, మనం పడ్డ కష్టాన్ని మొత్తం నేనైతే మర్చిపోయాను ఒక్కసారి ఆ స్వామివారిని చూడంగానే. మళ్ళీ పునర్దర్శనం ప్రాప్తించమని అయితే నేను కోరుకున్నానండి. ఇంకా నెక్స్ట్ డే ఏం చేసామంటే మా వారిలా నామాల పార్క్ అయితే తీసుకొచ్చారండి. సండే అన్నమాట ఇది. ఇంకా మళ్ళీ సండే నైట్ మాకు ట్రైన్ బుక్ చేసుకున్నాము. ఇంకా ఇలా సండే మొత్తం మేము ఇలా నామాల పార్కు ఇవన్నీ చూసుకుని మళ్ళీ మధ్యాహ్నం నుంచి తిరుచానూరు అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి కదా, ఇంకా ఇవే చూపించారండి మాకు. చాలా బాగుందండి నామాల పార్క్ అయితే. ఈ గార్డెనింగ్ ఇవంతా కూడా స్వస్తిక్ గుర్తులతో, ఓం గుర్తులతో అలా పెంచారు. చాలా బాగుంది. ఫుడ్ అవి కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఆ తర్వాత మేము లడ్డూలో కూడా తీసుకున్నామండి. లడ్డు చాలా ఫేమస్ కదా Tirupati లడ్డు అంటే. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు కూడా లడ్డూలు తీసుకురమ్మంటే ఇంకా వాళ్ళకి కూడా అని చెప్పి మేము లడ్డూలు అయితే తీసుకున్నామండి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ తిరుచానూరు అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. మళ్ళీ కొండ దిగేటప్పుడు కూడా నాకైతే అస్సలు పడలేదండి, బాగా వామిటింగ్స్ అయితే అయినాయి. ఇంకా తప్పదు కదా, ఇంకా కొండ దిగేసి వచ్చేసినాక మళ్ళీ తిరుచానూరు అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళామండి. అమ్మవారి దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగింది. ఇంకా అమ్మవారిని కూడా చక్కగా దర్శించుకున్నామండి. ఇంకా ఇక్కడ కూడా ప్రసాదం అవి తీసుకున్నాము. తీసుకుని ఇక్కడ బ్యాంగిల్స్ కొనుక్కోవాలంటారు కదా, నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నానండి. ఎక్కువైతే తీసుకోలేదు, ఒక సెట్టే తీసుకున్నాను. కాస్ట్ కూడా చాలా తక్కువగానే అనిపించింది నాకు, తక్కువగానే ఉన్నాయి. నేను ఇంకా ఒక సెట్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. మళ్ళీ ట్రైన్ జర్నీలో వాటిలో ఏమైనా విరిగిపోతాయేమోనని చెప్పి ఇంకా అమ్మవారికి చక్కగా దండం పెట్టుకుని మళ్ళీ పునర్దర్శనం ప్రాప్తించమని వేడుకొని ఇంకా మేమైతే మళ్ళీ వెనక్కి వచ్చేసామండి. ఆ ట్రైన్ అంతకుముందే బుక్ చేసేసుకున్నాము. ఇంకా చక్కగా ఇంటికైతే చేరుకున్నాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.